కాకినాడ రూరల్ మండలం సమీక్ష బడ్జెట్ సమావేశం రసాభాసగా మారింది. గ్రామాల్లో అభివృద్ధి చెందడం లేదని, తగు నిధులు రావటం లేదని సర్పంచ్లు ఆవేదన వ్యక్తం చేశారు. కాకినాడ రూరల్ మండలం మండల అభివృద్ధి కార్యాలయంలో ఎంపీపీ అనంతలక్ష్మి త్రిమూర్తులు ఆధ్వర్యంలో ఎంపీడీఓ పి సతీష్ అధ్యక్షతన మండల సమీక్ష బడ్జెట్ సమావేశాన్ని నిర్వహించారు.
ఈ సందర్భంగా సర్పంచ్లు బెజవాడ వీర వెంకట సత్యనారాయణ, నేమం చిన్న లేదనే ఒక ప్రైవేటు కళాశాల యాజమాన్యం పన్నులు కట్టకుండా, పర్మిషన్లు తీసుకోకుండా ఫ్లోర్ మీద ఫ్లోర్ వేయడం జరుగుతుందని, పంచాయతీ సిబ్బంది అడిగితే రాజకీయ నాయకులు పలుకుబడితో సమాధానం చెప్పట్లేదని, ఎలా అయితే గ్రామాన్ని అభివృద్ధి చేయగలుగుతామని అన్నారు. అలాగే రోడ్లపై రోడ్లు వేయడం జరుగుతుందని, రోడ్లు లేని చోట రోడ్లు వేయడం లేదని అధికారుల దృష్టికి తీసుకొచ్చారు. అదేవిధంగా అభివృద్ధికి కేంద్రం 60%, పంచాయతీ 40% పెట్టుబడి పెట్టుకోవాలని, అంటే పంచాయతీలో అంత నిధులు ఎక్కడ ఉంటాయని, 40% పెట్టుబడి ఎలా పెట్టుకుంటామని వారు అధికారులు ప్రశ్నించారు. ఏదేమైనా గ్రామాల అభివృద్ధికి అధికారులు, ప్రభుత్వం తోడ్పాటు చేయాలని అన్నారు. అనంతరం వచ్చిన కొత్త అధికారులను పరిచయాల పాత అధికారులు వేడుకలతో పాటు ప్రమోషన్ వచ్చిన అధికారులకు సన్మానాలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో జడ్పీటీసీ నురుకుర్తి రామకృష్ణ, సర్పంచ్లు, ఎంపీటీసీలు, అధికారులు, సిబ్బంది పాల్గొన్నారు.
కూడా ఇప్పుడు కూటమి ప్రభుత్వంలో ఎవరు కూడా ఏ కార్యకర్తలు కూడా ప్రోటోకాల్ ఇవ్వడం మానేస్తలేదండి.
అంటే ప్రోటోకాల్ సభ్యులు రావాలి, ప్రోటోకాల్ అంటే సభ్యులు ఉండాలి.
చిన్న పొరపాటు ఏమైనా జరగచ్చు అంతే అండి.
మేడం అనుకుంటే
అదేనమ్మా నేను చెప్పేది.
కాకపోతే గత ప్రభుత్వంలో అసలు మేము ప్రోటోకాల్ పోయినప్పటికీ కూడా మేము
అది మీరు మేము కాదమ్మా, అధికారులు చూసుకోవాలమ్మా. అది ప్రోటోకాల్ విషయం అధికారం మీరు మేము కాదు, అధికారులు చూసుకోవాలి.
మేడం, గత ప్రభుత్వంలో మీరు ఎంపీటీసీగా వచ్చారా? మీరు వస్తే మీకు ఇవ్వకపోయి వచ్చేవారు, అది ప్రోటోకాల్ అవుదండి. మేడం, మీరు అటెండ్ అవునా ప్రోటోకాల్ అనేది ఇక్కడ అది విధానం. ప్రోటోకాల్ అన్నది సభ్యులు, గౌరవ సభ్యులు వస్తేనే ప్రోటోకాల్ విధానం. గత గవర్నమెంట్లో కూడా ప్రోటోకాల్ ఖచ్చితంగా పాటించాలి వాళ్ళు. మేము మినిస్టర్గా ఉన్న కన్నబాబు కూడా ప్రతిపక్షంలో మేము ప్రశ్నించేవాళ్ళం. మా ప్రశ్నించడమే మా హక్కు కింద మేము మాట్లాడతాం. మా స్వార్థాలతో కానీ రాజకీయ విలువలు పెంచాలి, రాజకీయ గౌరవం పెంచాలన్న ఆలోచనతో మాట్లాడతాం మేము. అంతేగాని బామేశ్వరులు ఇలా పోయి అలా పోయి ఇలా పోయి ఇలా ఏం మేము మాట్లాడండి. ఎందుకంటే ప్రోటోకాల్ అంటే మీరు ఉండొచ్చు, ప్రభుత్వంలో చేస్తే ఇప్పుడు చేస్తారా? అలా
చెప్పారు మేడం తిమ్మాపురాన్ని.
అదే సార్, మా ఏఎన్ఎం వల్ల కొంచెం ప్రాబ్లం వచ్చిందని జరిగింది సార్.
అలా కాదు, ఎవరు చెప్పారంటే తిమ్మాపురం.
చెప్పడం జరగలేదని చెప్పి మాకు తెలిసింది సార్.
అది చెప్పాలి కదండి, చెప్పాలి కదా.
అది మా ఏఎన్ఎంస్ మిస్టేక్ సార్. అది మేము రెక్టిఫై చేసాం సార్ వెంటనే.
చెప్పండి, ఏఎన్ఎంస్ కూడా చెప్పండి.
ఇప్పుడు నా ఫోన్ కాల్ రాలేదండి. రెక్టిఫై చేస్తే.
మా వాళ్ళే మండలం పిలవచ్చు. మేము ప్రజల నుంచి నెగ్గుకొచ్చాం కదమ్మా.
Yes sir.
మేము ఏదో క్వాలిఫై చేస్తున్నాం కాదు, మా గౌరవం మాకు ఏముంటే మీ గౌరవం మీరు చూసుకోవాలి తప్ప.
Sir, యాక్చువల్గా గ్రౌండ్ లెవెల్లో మేము.
ఏమమ్మా, మా అయితే 3 నెలలు అంటారు, మా అయితే కరెక్ట్గా 3 నెలలు పోతారా? మేము పోతాం.
మా దగ్గర తీసుకోండి. ఏ శాశ్వతం కాదు కదా.
ఎస్ సార్. సార్, అంటే ఇది
ఇప్పుడు గ్రామ స్థాయిలో ఏడం జాబ్ ఇచ్చాము, మరి మన మండల స్థాయిలో నాకు చెప్పాలి కదా మీరు కూడా. నేను ఒక జడ్పీ కదా.
Yes.
Okay.
Existing Jagananna colony, Repaka gardens, Maruti Nagar. Jagananna colony, Repaka gardens complete tank complete అయింది. పైప్ లైన్ ఇంకా పూర్తి అవ్వలేదు, వాటర్ సప్లై అవ్వలేదు. ప్లస్ మారుతి నగర్ లో కూడా ఒక బేస్ లెవెల్ అయింది, కంటిన్యూ చేయలేదు. కాంట్రాక్టర్ అడుగుతుంటే మాకు బిల్ అవ్వట్లేదు అన్నారు. గత 2 సంవత్సరాల నుంచి కంప్లీట్ ఇన్కంప్లీట్ ఉండిపోయాయి.
అది వచ్చింది అది వాటర్
ఇది ఇప్పుడు మీరు చెప్పిన కొత్తగా తిమ్మాపురం శాంక్షన్ అయిందని కదా అవంతి నగర్ లో, ఇది ఈ శాంక్షన్ కూడా 2023లో శాంక్షన్ అయింది. కానీ అది టెండర్ మళ్ళీ క్యాన్సిల్ చేసి మళ్ళీ రీటెండర్ పిలిచారు. అది శాంక్షన్ అయితే పాత శాంక్షన్. ఇది ఆల్రెడీ మీరు 2 మంత్స్ బ్యాక్ మీరు సైట్ ఇమ్మని అడిగారు. సైట్ ఆల్రెడీ తీర్మానం కూడా చేసి ఇచ్చాము. త్వరితగతిన దాన్ని కూడా మొదలు పెడితే అక్కడ ఉన్నటువంటి అవంతి నగర్ కాలనీ వాసులకి అవకాశం అవసరం తీరుతుంది కాబట్టి. ఇంకొకటి మన పండూరు వాటర్ స్కీమ్ ఫుల్ ఫ్లెడ్జ్గా అయింది సార్. ఇప్పటికి వాటర్ బెటర్ 1 ఇయర్ నుంచి చేస్తున్నాం కదా, ఇంకా వాటర్ అది అప్పుడప్పుడు కంప్లైంట్ వస్తుంది. ఫుల్ ఫ్లెడ్జ్గా వాటర్ కంప్లీట్ అయింది సార్.
అవుతుంది సార్. అంటే ఫిల్టర్ బెడ్లు చేస్తున్నాం మిగతా రెండు కూడా శాంక్షన్ వచ్చి సిఎస్ఆర్లో
1 ఇయర్ నుంచి ఇది అలా సాగుతూనే ఉంది. డ్రింకింగ్ వాటర్ ఇంపార్టెంట్ అంటున్నారు తప్ప దానికి ప్రయారిటీ ఇచ్చినట్టు ఎక్కడ కనపడట్లేదు. సంవత్సరం నుంచి అలా చేస్తానే ఉన్నారు. దయచేసి అక్కడక్కడ రెగ్యులర్ గా అప్పుడప్పుడు కంప్లైంట్స్ వస్తున్నాయి దీనివల్ల. వాటర్ చేంజింగ్, కలర్ చేంజింగ్ అవ్వచ్చు, లేకపోతే ఇదని మెయిన్ గా ఎక్కువ పవర్ పోతుందని కంప్లైంట్ సార్ ఇక్కడ మీ వాటర్ స్కీమ్.
వచ్చింది.
లాస్ట్ టైం చేయలేదు, బ్లాక్ లిస్ట్ లో పెట్టాలన్నారు. బ్లాక్ లిస్ట్ లో పెట్టేవాడు మళ్ళీ ఎక్స్టెన్షన్ ఇచ్చిందంటే దాంట్లో ఏంటి మొదలవ్వాలి మాకు అర్థం.
అంటే అగ్రిమెంట్ పీరియడ్, అగ్రిమెంట్ అలా కాదు సార్, అగ్రిమెంట్ పీరియడ్ ఉన్నదే కదా, దాని పర్సంటేజ్ ప్రకారం చూస్తే 80% కంప్లీట్ చేసాడు మీ ఊళ్ళో ట్యాంక్.
అది చేయలేడు కదండి. అవునండి, 80 కాదు 90% అయిపోయిందండి. ఓన్లీ పైప్ లైన్ గా చేయాలి మీరు 80%.
అదే దాని గురించి ఏంటంటే అది మామూలు షెడ్యూల్స్ ఉంటాయి. ఆ షెడ్యూల్స్ ప్రకారం ఏంటంటే మనకి మార్చ్ దాకా ఉంది కాబట్టి ఆ షెడ్యూల్స్ ప్రకారం మనకి అదేంటంటే విత్ ఇన్లో వచ్చేది. యాక్చువల్గా ఏంటంటే అది 1-2 డేస్ వర్క్ అంతే.
అవునండి అవునండి
పైపులు బిగించేసి పెయింటింగ్ వేస్తే టెస్టింగ్ పెట్టుకుంటే అయిపోతుంది.
అవునండి అవునండి అవునండి.
అది బోర్ కూడా ఇస్తే బోర్ వాటర్ అది. దానివల్ల ఏంటంటే విత్ ఇన్ షెడ్యూల్లో ఉండిపోయాడు.